మానవతా సంస్థ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వంగాయగూడెంలో ఉన్న క్యాన్సర్ మరియు జనరల్ హాస్పిటల్లో చికిత్స కోసం వచ్చిన వారికి పండ్లు, బ్రెడ్ అందజేశారు. హాస్పిటల్ వైద్యులు డాక్టర్ రవితేజ మాట్లాడుతూ ప్రాథమిక దశలో వ్యాధిని గుర్తించి నివారించాలని, వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలని, వైద్యుల సలహాలు పాటించాలని అన్నారు. కార్యక్రమంలో జిల్లా కేంద్ర నియంత్రణ committee chairman Alapati Nageswararao, Eluru unit అధ్యక్షులు ఎంఎస్ఎంఎస్ కుమార్, మండల చైర్పర్సన్ అడుసుమిల్లి నిర్మల, జిల్లా convener Polavarapu Devaratnakararao, development committee chairman Methara Ajay Babu, ఆత్మీయ సహకార కమిటీ చైర్మన్ పోడూరి కనకదుర్గ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ.
శారీరక ఇబ్బందుల నుంచి కూడా వారిని బయటపెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మానవతా సంస్థ ఈ గుడ్ సమరిటన్ హాస్పిటల్ అలాగే క్యాన్సర్ సంబంధించినటువంటి ఏ సంస్థ చేసే కార్యక్రమాలైనా కూడా భాగస్వాములే. మరి ఇట్లాంటి ముఖ్యంగా ఈ రోజున సమాజానికి ఒక అతిపెద్ద ఇబ్బందికరమైనటువంటి ఈ క్యాన్సర్ మహమ్మారిని సమాజం నుంచి పారదోవడానికి మానవతా సంస్థ కార్యక్రమాలు చేస్తుందని కోరుకుంటూ అనేక కార్యక్రమాల్లో పాల్గొని ఈ కార్యక్రమాలు చేయడం కోసం అనేక మంది దాతలు అలాగే సభ్యులు కూడా సహకారం అందిస్తున్నారు. వారందరికీ కూడా మరొకసారి మానవతా సంస్థ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు.
చాలా కార్యక్రమాలు చేస్తున్నాం మానవతా తరఫున. మా ఇతర పెద్దలు ఆ కార్యక్రమాల గురించి డీటెయిల్గా చెప్తారు. ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని మాకు నిర్వహించుకోవడానికి అవకాశం కల్పించిన ఈ గుడ్ సమరిటన్ హాస్పిటల్ యాజమాన్యానికి, డాక్టర్స్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
దినోత్సవ సందర్భంగా ముగింపు కార్యక్రమంలో భాగంగా మేము మానవతా సంస్థ ప్రతినిధులు అంతా ఈరోజు ఈ గుడ్ సమరిటన్ క్యాన్సర్ హాస్పిటల్లో పేషెంట్స్కి పౌష్టికాహారం అందించాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాము. దీనికి విచ్చేసిన మన మానవతా మిత్రులందరికీ, డాక్టర్స్కి, ఈ ప్రాంగణం ఇచ్చిన మేనేజ్మెంట్ వారికి అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ ఇందాక మన కుమార్ గారు చెప్పినట్టు పేషెంట్స్ అంతా త్వరగా కోలుకుని మంచి ఆరోగ్యంతో కళకళలాడుతూ ఇంటికి వెళ్ళాలని మా మానవత ఉద్దేశం. Thanks అండి.
అనేక సేవా కార్యక్రమాలు దీంట్లో ఉన్నాయి. అట్లాగే విద్యానిధి కూడా ఉంది. దానికి ఆలపాటి నాగేశ్వరరావు గారు చైర్మన్గా ఉన్నారు. ఈ రెండు జిల్లాలకు, ఉభయ గోదావరి జిల్లాలకి శాశ్వత చైర్మన్ ఆలపాటి నాగేశ్వరరావు గారండి. వారి ఆధ్వర్యంలో పెద్దల సూచనల మేరకు, మన ఇది ఫౌండర్ అయినటువంటి ఎన్ రామచంద్రారెడ్డి గారి ఆశయాల మేరకు మేమందరం, మహిళలందరం, అదేవిధంగా జెంట్స్ అందరూ కృషి చేస్తాం.